సికింద్రాబాద్ మోండా మార్కెట్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో మూడు దుకాణాలు పూర్తిగా కాలిపోయాయి. రెండు దుకాణాలు పాక్షికంగా కాలిపోయాయి. తెల్లవారుజామున ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ విషయం తెలుసుకున్న కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఘటనా స్థలానికి పరిశీలించారు. దుకాణదారులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
యాక్చువల్లీ నేను ఆల్రెడీ నేను పిఎస్లో కూడా కంప్లైంట్ ఇచ్చాను టూ థౌసండ్ ట్వంటీ వన్లో. టూ థౌసండ్ ట్వంటీ వన్లో ఆల్రెడీ మా షాప్ ముంగట కూర్చొని ఇట్లా తాగుతుంటే మేము రివర్స్ ఇచ్చిన వాళ్ళు మమ్మల్ని.
నేను శివమహారాజ్ ఇల్లు అన్న.
అని అనుమానిస్తారు అంతే.
మార్కెట్కి వచ్చాను. అయితే ఇక్కడ వాళ్ళ వాళ్ళ కంప్లైంట్ ఏంటంటే ఇక్కడ కొంతమంది రాత్రిపూట ఈ తాగి వాళ్ళంతా చేస్తారంట, న్యూసెన్స్ చేస్తారంట కదా. ఒకసారి మీరు కూడా నైట్లో మనోళ్ళని ఎవరైనా పంపిస్తే
రౌండింగ్.
రౌండింగ్ రోజు పొద్దున్నే మూడున్నరకు మోండా మార్కెట్లో ఉన్న ఆరు షాపులు కాలిపోవడం జరిగింది. దానికి కారణం తెలుసుకుంటే ఎవరో పొద్దు తెల్లవారుజామున చలికి కాప కాపు నిప్పు పెట్టుకొని కాపుకుంటే అది పోయి ఇక్కడ పోయి ఈ విధంగా యాక్సిడెంట్ అయ్యి మొత్తము ప్రమాదవశాత్తు మొత్తం కాలిపోవడం జరిగింది. ఆరు షాపులకు బాగా నష్టమైంది. వీరు తెలుసుకుంటే పోలీస్ వాళ్ళతో కూడా మాట్లాడమైంది. ఈ రోజు ఇది అయింది సరే, కానీ భవిష్యత్తులో ఎలాంటి చర్యలు జరగకుండా ఇక్కడ కొంతమంది ఇక్కడ స్థానిక షాప్ వాళ్ళు చెప్తున్నారు, కొంతమంది తాగి